ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
ఎన్టీఆర్ జిల్లా Mylavaram లో దారుణం జరిగింది. ఇద్దరు చిన్నారులను కన్న తండ్రి కడతేర్చడం స్థానికంగా తీవ్ర విషాదాన్ని నింపింది. తాను సూసైడ్ చేసుకుంటున్నానని సూసైడ్ నోట్ రాసి తండ్రి అదృశ్యం కావడం, అతను ఏమయ్యాడు అనే ఆందోళనకు తెరలేపింది.
ఎన్టీఆర్ జిల్లా Mylavaram లో నివసిస్తున్న రవిశంకర్, చంద్రిక దంపతులకు తొమ్మిదేళ్ల కూతురు హిరణ్య, ఏడేళ్ల కొడుకు లీలసాయి ఉన్నారు. కొంతకాలంగా భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయి. ఒకే ఇంట్లో విడివిడిగా ఉంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఆరు నెలల క్రితం కువైట్లో పనికి వెళ్ళింది చంద్రిక. దీంతో పిల్లలిద్దరూ రవిశంకర్ దగ్గర ఉంటున్నారు. అయితే కొంతకాలంగా రవిశంకర్ ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు. అప్పుల్లో మునిగిపోయాడు. ఈ క్రమంలోనే ఇద్దరు పిల్లల్ని చంపి రవిశంకర్ ఆత్మహత్య చేసుకున్నట్లు తెలుస్తోంది. రెండు రోజుల క్రితం మనవరాలు మనవణ్ణి చూసేందుకు వాళ్ళ ఇంటికి వెళ్ళాడు రవిశంకర్ తండ్రి లక్ష్మీపతి. అయితే ఇంటికి తాళం వేసి ఉండడంతో వెనుదిరిగాడు. తాజాగా మరోసారి రవిశంకర్ ఇంటికి వెళ్ళినప్పుడు మనవడు లీలాసాయి సైకిల్ రోడ్డుపై ఎండలో ఉంది. దీంతో దాన్ని ఇంటి వద్దకు తీసుకువెళ్లాడు. ఇంటి దగ్గరకు చేరుకోగానే ఇంట్లోంచి దుర్వాసన రావడంతో కిటికీలోంచి తొంగి చూశాడు. దీంతో పిల్లలిద్దరూ విగతజీవులుగా మంచంపై పడి ఉన్నారు. దీంతో వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చాడు లక్ష్మీపతి.
కొద్దిగా స్మెల్ వచ్చింది. ఏంటో స్మెల్ వస్తుందని చెప్పి గుమ్మం దాకా వెళ్ళాను, ఎక్కువ వచ్చింది. ఏంటి ఎంత స్మెల్ వస్తుందని చెప్పి ఇంటి చుట్టూ తిరిగాను. వాళ్ళు ఉండే గదేపు కిటికీ రెక్క తీసుంది. కిటికీ రెక్క తీసుంటే కిటికీలోంచి చూస్తే పిల్లోడు కాలు కొద్దిగా కనిపిస్తుంది.
పిల్లల మృతదేహాలను పోస్టుమార్టంకు పంపిన పోలీసులు రవిశంకర్ రాసిన సూసైడ్ నోట్ను స్వాధీనం చేసుకున్నారు. జీవితంలో ఏమీ సాధించలేక చనిపోతున్నట్లు లేఖలో రవిశంకర్ రాసినట్లు తెలుస్తోంది. రవిశంకర్ ఫోన్ సిగ్నల్ను ట్రేస్ చేయగా ఇబ్రహీంపట్నంలోని ఫెర్రీ కృష్ణఘాట్ దగ్గర చివరి లొకేషన్ నమోదైంది. దీంతో కృష్ణానదిలోకి దూకి ఆత్మహత్యకు పాల్పడి ఉండొచ్చని భావిస్తున్నారు పోలీసులు. అయితే రవిశంకర్ ఆచూకీ ఇంతవరకు లభించకపోవడంతో గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. ఇద్దరు పిల్లల్ని చంపి రవిశంకర్ అదృశ్యం కావడంతో స్థానికంగా విషాద ఛాయలు అలముకున్నాయి.